గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి భారీ టెక్ కంపెనీలు భారతీయులను నియమించుకోవటం ఆపి అమెరికన్లపై దృష్టి పెట్టాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. బుధవారం వాషింగ్టన్ డీసీలో జరిగిన ఏఐ సదస్సులో పాల్గొన్న ఆయన టెక్ కంపెనీల గ్లోబలిస్ట్ మైండ్ సెట్ సరిగా లేదని విమర్శించారు. చాలామంది అమెరికన్లు తమను పట్టించుకోవడం లేదన్న భావనలో ఉన్నట్లు పేర్కొన్నారు. దేశంలో లభించిన స్వేచ్ఛను వాడుకొని చాలా టెక్ కంపెనీలు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నాయన్న ట్రంప్ తన పాలనలో ఆ రోజులు ముగిసిపోతాయని తెలిపారు. అమెరికాలోని భారీ టెక్ కంపెనీలు చైనాలో కంపెనీలు నిర్మిస్తూ భారతీయ ఉద్యోగులను నియమించుకుంటూ ఐర్లాండ్ను అడ్డం పెట్టుకుని తక్కువ లాభాలు చూపుతూ స్వేచ్ఛను అనుభవించాయని ఆరోపించారు. ఏఐ రేసులో విజయం సాధించాలంటే సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరమన్న ట్రంప్ ఇక్కడ ఉన్న టెక్నాలజీ కంపెనీలు మొత్తం అమెరికా కోసమేనని తేల్చి చెప్పారు. దేశానికే మొదటి ప్రాధాన్యమిస్తూ పనిచేయాలని వ్యాఖ్యానించారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి భారీ టెక్ కంపెనీలు భారతీయులను నియమించుకోవటం ఆపి అమెరికన్లపై దృష్టి పెట్టాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. బుధవారం వాషింగ్టన్ డీసీలో జరిగిన ఏఐ సదస్సులో పాల్గొన్న ఆయన టెక్ కంపెనీల గ్లోబలిస్ట్ మైండ్ సెట్ సరిగా లేదని విమర్శించారు. చాలామంది అమెరికన్లు తమను పట్టించుకోవడం లేదన్న భావనలో ఉన్నట్లు పేర్కొన్నారు. దేశంలో లభించిన స్వేచ్ఛను వాడుకొని చాలా టెక్ కంపెనీలు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెడుతున్నాయన్న ట్రంప్ తన పాలనలో ఆ రోజులు ముగిసిపోతాయని తెలిపారు. అమెరికాలోని భారీ టెక్ కంపెనీలు చైనాలో కంపెనీలు నిర్మిస్తూ భారతీయ ఉద్యోగులను నియమించుకుంటూ ఐర్లాండ్ను అడ్డం పెట్టుకుని తక్కువ లాభాలు చూపుతూ స్వేచ్ఛను అనుభవించాయని ఆరోపించారు. ఏఐ రేసులో విజయం సాధించాలంటే సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరమన్న ట్రంప్ ఇక్కడ ఉన్న టెక్నాలజీ కంపెనీలు మొత్తం అమెరికా కోసమేనని తేల్చి చెప్పారు. దేశానికే మొదటి ప్రాధాన్యమిస్తూ పనిచేయాలని వ్యాఖ్యానించారు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అంతర్జాతీయ వ్యవహారాల నిపుణుడు నరేంద్ర చలసాని గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ట్రంప్ నిర్ణయం అమెరికాకు వెళ్లే భారతీయులపై ఎలాంటి ప్రభావం చూపనుంది?
సహజంగానే ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి అమెరికాకి వెళ్ళేటువంటి భారతీయుల మీద వీసాల విషయంలో ఇతరత్ర అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ వస్తున్నాయి. అలాగే చివరికి విద్యార్థులు చదువుకోవటానికి కూడా అనేకటువంటి ఇబ్బందులు వచ్చి కొంతమంది వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఎక్కువగా ప్రొటెక్షనిజం అనేది ఎక్కువగా తీసుకొచ్చి వాళ్ళ అమెరికన్స్ కి ఉద్యోగాలు రావట్లేదని వాళ్ళని కాపాడటం కోసం అక్కడ ఏదైతే భారతీయులు డామినేట్ చేస్తున్నారో అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా భారతీయులు లేనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఎమర్జెన్సీ సర్వీస్ ఇచ్చేటువంటి హాస్పిటల్స్ కానీ ఏమి లేవు అమెరికాలో. ఇవాళ భారతీయులు చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నారు. వాళ్ళని రీప్లేస్ చేయటం అంటే అక్కడ అమెరికాలో రీప్లేస్ చేసే ప్రయత్నం చేయకుండా ఆంక్షలు విధించడం ద్వారా వాళ్ళకి కృత్రిమ కొరత ఏర్పాటు చేయటం ద్వారా ఒక విధమైనటువంటి సరికొత్త సమస్యలకి అమెరికా అని ట్రంప్ లాగుతున్నారని అనిపిస్తుంది. ఇది కేవలం ఆయన ఆవేశంతో వాళ్ళ ప్రజలకి ఒక ఎమోషనల్ మెసేజ్ ఇవ్వటం కోసం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఇది వాళ్ళ కంపెనీల యొక్క పురోభివృద్ధికి కానీ వాటి అభివృద్ధికి కానీ కూడా ఉద్దేశించి మాత్రం కనిపించట్లేదు. ఇది
చెప్పండి సార్.
అదే కనిపించట్లేదు. కాబట్టి ఈ విషయంలో సహజంగానే భారతదేశం నుంచి ఇవాళ అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనేటువంటి వాళ్ళు IT కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకు కూడా కొంత దీని మీద ప్రభావం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇది రాబోయే రోజుల్లో ఈ సమస్యలు ముఖ్యంగా భారతదేశం అమెరికా మధ్య ట్రేడ్ డీల్ వాణిజ్య ఒప్పందం ఇంకా 4-5 రోజుల్లో కుదరబోతుంది అనేటువంటి సమయంలో ట్రంప్ ఇటువంటి హెచ్చరికలు చేయటం, ప్రకటనలు చేయటం అనేది కేవలం ఒక విధంగా రెచ్చగొట్టే చర్యలు, భారత్ మీద పరోక్షంగా ఒత్తిడి తెచ్చి తను అనుకునే విధంగా భారత్ని ఒప్పించే విధంగా చేయటం కోసం చేస్తున్నటువంటి ఎత్తుగడలుగా ఇదంతా కనిపిస్తుంది.
అయితే నరేంద్ర గారు, ప్రస్తుతం అమెరికాలో పనిచేస్తున్న భారతీయుల పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉండకపోవచ్చు, వాళ్ళు ఎమ్మటే రీప్లేస్ చేయడం అంత తేలిక కాదు. అయితే కొత్తగా చేరే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే కొన్ని సమస్యలు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వాటికి అటువంటి అవకాశాలు పొందాలని ప్రయత్నం చేసే వాళ్ళకి, వెళ్ళాలనుకునే వాళ్ళకి కొన్ని సమస్యలు ఇబ్బందులు ఏర్పడవచ్చు.
ధన్యవాదాలు నరేంద్ర గారు.
ఓకే.